హలో స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Right dear students, మనము అతి త్వరలో రాబోతున్నటువంటి మన నోటిఫికేషన్లో భాగంగా, ఓకేనండి, మరి plant science, forest section officer, అదేవిధంగా ఫారెస్ట్కి సంబంధించిన పరీక్షలు, అదేవిధంగా ఇతర పోటీ పరీక్షలు కూడా కామన్గా ఉన్నటువంటి టాపిక్ ప్లాంట్ సైన్స్. మరి ఈ ప్లాంట్ సైన్స్ అనేది ఏం చెప్తుంది ఏంటనేది దానికి సంబంధించినటువంటి అంశాలను మనం అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? మరి ప్లాంట్ సైన్స్ అని చెప్పి మనం చెప్తా ఉన్నామండి. ఏదండి ప్లాంట్ సైన్స్? ఓకేనా? సో ప్లాంట్ సైన్స్ అనేది ఏదైతే ఉందో ఇది దేని గురించి తెలియజేస్తుందండి? సో ప్లాంట్ సైన్స్ అంటే తెలుగులో మనం వృక్ష శాస్త్రం అని చెప్పి మనం చదవచ్చండి. ఏం చదవచ్చండి? వృక్ష శాస్త్రం అని చెప్పి మనం చెప్తాం. మరి వృక్ష శాస్త్రం అంటే ఏంటి? ఈ ప్లాంట్ సైన్స్ని మనం ఇన్ డిసిప్లిన్లో, బయాలజికల్ డిసిప్లిన్లో చెప్పాలంటే దీన్నే మనం బాటనీ అని కూడా మనం చెప్పొచ్చండి. ఏం చెప్పొచ్చండి? బాటనీ. బాటనీ అన్నా కూడా మనం ఏమని పిలుస్తాం అంటే తెలుగులో వృక్ష శాస్త్రం అని చెప్పి మనం పిలవచ్చు. ఏమని పిలవచ్చండి? వృక్ష శాస్త్రం అని చెప్పి పిలవచ్చు అనమాట. మరి బాటనీ అని పిలుస్తున్నటువంటి ఈ పదం ఏదైతుందో ఇది కూడా గ్రీక్ పదం నుంచి తీసుకొచ్చిన బొటానే అని పిలుస్తున్నటువంటి ఒక పదం నుంచి మనం తీసుకొచ్చాం. ఈ బాటనీకి మనం కామన్ వాడుక భాషలోనే మనం ఏమని పిలుస్తామంటే ప్లాంట్ సైన్స్ లేదా వృక్ష శాస్త్రం అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఈ బాటనీలోని మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏ ఏ అంశాలను ఫోకస్ చేస్తామంటే మొక్కల యొక్క పెరుగుదల, దాన్నే మనం గ్రోత్ అని చెప్పి అంటాం. అదేవిధంగా మొక్కల యొక్క అభివృద్ధి, అభివృద్ధి అంటే మనము డెవలప్మెంట్ అని చెప్పి మనం చెప్తామండి. గ్రోత్ అంటే ఏంటంటే పెరుగుదల. గ్రోత్ అంటే ఏంటండి? గ్రోత్ అంటే పెరుగుదల అని చెప్తాం. మరి డెవలప్మెంట్ అంటే ఏంటంటే అభివృద్ధి అని చెప్పేసి మనం పిలవచ్చు. ఓకేనా? సో డెవలప్మెంట్ అంటే అభివృద్ధి అంటారు, గ్రోత్ అంటే పెరుగుదల. అదేవిధంగా ఈ మొక్కల యొక్క ఎవల్యూషన్ గురించి మనం మాట్లాడాలండి. దేని గురించి మాట్లాడాలండి? ఎవల్యూషన్. ఎవల్యూషన్ అంటే ఏంటంటే పరిణామ క్రమం అని చెప్పి మనం పిలుస్తాం. పరిణామ క్రమం అంటే ఏంటంటే ఈ ప్రపంచంలోని మొక్క అనేది మొట్టమొదటిసారిగా ఎక్కడ మనకి మొక్కల యొక్క ఆనవాళ్ళు కనబడే దగ్గర నుంచి నేడు ప్రజెంట్ డేలోని మొక్కలకు ఉన్నటువంటి ఫీచర్స్ ఏవి, ఎలా డెవలప్మెంట్స్ చేంజెస్ తీసుకుని వచ్చాయి అనేది దాని గురించి మాట్లాడేది ఎవల్యూషన్ లేదా పరిణామ క్రమం అని చెప్పేసి మనం పిలుస్తాం. మళ్ళా ఈ మొక్కలకు సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా మనం ఏం అధ్యయనం చేస్తాం అంటే లైఫ్ సైకిల్. లైఫ్ సైకిల్ అంటే ఈ మొక్కల యొక్క జీవిత చక్రం అనేది ఎలా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇంపార్టెంట్ ఈ టాపిక్స్ అన్ని కూడా. ఓకేనా? లైఫ్ సైకిల్ గురించి మాట్లాడతాం. అదేవిధంగా ఈ మొక్కలలో ఉన్నటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనేది ఎలా జరుగుతుంది, ఓకేనండి. ఈ మొక్కలలో ప్రత్యుత్పత్తి అనేది ఎలా జరుగుతుంది అనే అంశాల పట్ల మనం పూర్తిగా అవగాహన రావాలి. అంటే బాటనీ అంతా కూడా ఒక దగ్గర తీసుకొచ్చి మనం చెప్తాం అనమాట. ఓకేనా? అదేవిధంగా మొక్కల్లో ప్రత్యుత్పత్తి యొక్క రకాలు, ఈ ప్రత్యుత్పత్తి అనేది ఎన్ని రకాలుగా జరుగుతుంది అంటే టైప్స్ అని చెప్పి మనం పిలవచ్చు, లేదా మొక్కల్లోనే మోడ్స్ ఆఫ్ రీప్రొడక్షన్ అని చెప్పి మనం పిలవచ్చు. ఏమని పిలవచ్చు అండి? మోడ్స్ ఆఫ్ రీప్రొడక్షన్ అని చెప్పి పిలవచ్చు. మరి అదేవిధంగా ఈ మొక్కల్లో వెజిటేటివ్ ప్రాపగేషన్, శాఖీయ వ్యాప్తికి సంబంధించినటువంటి అంశాలను మనం అధ్యయనం చేస్తామండి. వెజిటేటివ్ ప్రాపగేషన్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్, ఎగ్జామ్లో డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి కనబడతా ఉంటాయి. ఓకేనా? వెజిటేటివ్ ప్రాపగేషన్ గురించి మనం అధ్యయనం చేస్తాం. అదేవిధంగా ఈ మొక్కల్లో న్యూట్రిషన్ అనేది ఎలా జరుగుతుంది, ఓకేనా, మొక్కల్లోనే పోషణ లేదా న్యూట్రిషన్ అనేది ఎలా జరుగుతుంది అధ్యయనం చేస్తాం. న్యూట్రిషన్ అంటే పోషణ అని చెప్పేసి మనం పిలుస్తామండి, పోషణ. మరి పోషణతో పాటుగా ఈ మొక్కలకు సంబంధించినటువంటి ఎనాటమీ, ఓకేనా, ఈ మొక్కల యొక్క ఎనాటమీ అంటే నిర్మాణ శాస్త్రము, నిర్మాణ శాస్త్రం అని చెప్పేసి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తాం? నిర్మాణ శాస్త్రం. మరియు మొక్కల యొక్క నిర్మాణం అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనేది అంశాలను మనం ఇక్కడ అధ్యయనం చేయడం జరుగుతుంది, ఎనాటమీకి సంబంధించినటువంటి అంశాలు. అదేవిధంగా న్యూట్రిషన్లో భాగంగా మనం ప్రధానంగా మొక్కల్లో ఫోటోసింథసిస్ అనేది ఎలా జరుగుతుంది అనే దాని గురించి అధ్యయనం చేస్తామండి, ఫోటోసింథసిస్. మరి ఫోటోసింథసిస్తో పాటుగా ఈ ప్లాంట్లో ఉన్నటువంటి సెల్, ఓకేనా, ప్లాంట్లో ఉన్నటువంటి సెల్ అంటే ప్లాంట్ సెల్ అంటే వృక్ష కణం అని చెప్పేసి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తామండి? వృక్ష కణం అని చెప్పి మనం పిలుస్తాం. దాన్ని ప్లాంట్ సెల్ అంటారు. ఈ ప్లాంట్ సెల్ అనేది ఎలా ఏర్పడుతుంది నేర్చుకుంటాం. అదేవిధంగా మనం సెల్ డివిజన్ గురించి పూర్తిగా అధ్యయనం చేస్తామండి. దేని గురించి అండి? సెల్ డివిజన్ గుర్తుపెట్టుకోండి. సెల్ డివిజన్ అంటే కణ విభజన అని చెప్పి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తామండి? కణ విభజన అని చెప్పి పిలుస్తాం. మరి కణ విభజన గురించి ఇక్కడ అధ్యయనం చేస్తాం. ఇలా మనకి మొక్కలకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నింటిని గురించి కూడా మనం ఇక్కడ అధ్యయనం చేయాలండి. మొక్కల్లో కణ విభజన ఎలా జరుగుతుంది, అదేవిధంగా డిఎన్ఏ టెక్నాలజీ, ఓకేనా, ఆర్డిఎన్ఏ టెక్నాలజీ మరియు డిఎన్ఏ టెక్నాలజీ నేడు మొక్కల్లో మన హైబ్రిడ్స్ ఎలా తయారు చేయగలుగుతున్నాం. అదేవిధంగా ఇదే సబ్జెక్ట్లోనే మనం ఏం నేర్చుకుంటాం అంటే టిష్యూ కల్చర్ గురించి మాట్లాడతామండి. టిష్యూ కల్చర్ అంటే కణజాల సంవర్ధనం అంటారు. హైబ్రిడ్గా మొక్కలు అనేవి టెస్ట్ ట్యూబ్లో పెంచుతారు. సో దాన్నే కణజాల సంవర్ధనం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? కణజాల సంవర్ధనం లేదా టిష్యూ కల్చర్ పిలుస్తాం. ఈ అంశాలన్నింటినీ మనం పూర్తిగా స్టడీ చేస్తేనే ఈ ప్లాంట్ సైన్స్ అనేది మనకు కంప్లీట్ అవుద్ది. మరి ప్లాంట్ సైన్స్ అంటే బాటనీ అని చెప్పేసి అంటాం. మరి మనకి జువాలజీ పార్ట్ ఉంది, బాటనీ పార్ట్ ఉంది. బాటనీ పార్ట్కి సంబంధించి ఈ అంశాలన్నింటినీ మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది అనమాట. మరి మొక్కలకు సంబంధించిన అంశాల్లో భాగంగా మనం మొదటిగా తీసుకోవాల్సినటువంటి టాపిక్ ఏం తీసుకోవాలి సార్ అంటే ఈ మొక్కలకు సంబంధించినటువంటి ఎనాటామికల్ స్ట్రక్చర్ లేదా ఎనటామికల్ స్ట్రక్చర్ అంటారు. అంటే చెట్టు అనేది ఏదైతే ఉందో దాని యొక్క నిర్మాణం తీసుకొని దాని యొక్క భాగాల గురించి మనం బేసిక్స్ అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఏంటంటే ఎనటామికల్ స్ట్రక్చర్ అంటే మనం ఏం చెప్తామంటే ఈ మొక్కలకు సంబంధించినటువంటి నిర్మాణం, అంటే ఏ భాగాలు ఎక్కడున్నాయనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. సో మొక్కల యొక్క నిర్మాణం గురించి తెలుసుకోవాలి, అంటే ఏ భాగం ఏంటి, ఏ భాగం ఏం చేస్తుందనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, మొక్కలో ఉన్నటువంటి భాగాలలో భాగంగా మనకి పత్రాలు ఉంటాయి. పత్రాలు అంటే లీవ్స్ అని చెప్తాం. మరి మొక్కలకు సంబంధించినటువంటి భాగాల్లోనే ఇంకొక భాగం ఏంటంటే వేర్లు అని చెప్తాం. వేర్లు అంటే రూట్స్ అని చెప్తారండి. ఏమని చెప్తారండి? రూట్స్. మొక్కలకు సంబంధించినటువంటి కాండం ఉంటుంది. కాండం అంటే స్టెమ్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? కాండం అంటే స్టెమ్ అంటారు. మళ్ళా మొక్కల్లోని ప్రత్యుత్పత్తి భాగం రీప్రొడక్టివ్ పార్ట్ ఏంటంటే మొక్కల యొక్క రీప్రొడక్టివ్ పార్ట్ ఏం చెప్తాం అంటే ఫ్లవర్ గురించి మనం మాట్లాడతామండి. దేని గురించి మాట్లాడతాం? ఫ్లవర్ గురించి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్లవర్ అంటే పుష్పం, ఓకేనా? ఫ్లవర్ అంటే పుష్పం గురించి మాట్లాడతాం. మళ్ళా ఇదే మొక్కల్లో ఉన్నటువంటి కణజాలాల గురించి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందండి. ఇదే మొక్కల్లో ఉన్నటువంటి కణజాలాలు అంటే మనం ఏమని పిలుస్తాం అంటే టిష్యూస్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఏదండి? టిష్యూస్. మళ్ళా ఎనటామికల్ స్ట్రక్చర్లో భాగంగా మొక్క యొక్క రీప్రొడక్షన్, మొక్కల్లో ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటి భాగాల గురించి మనం అధ్యయనం చేయాలి. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక మొక్క యొక్క డయాగ్రామ్ వేసి దానికి సంబంధించిన పార్ట్స్కి సంబంధించిన ఫంక్షన్ ఎక్కడ లింక్ వస్తాయో ఆ లింక్ అంతా కూడా మనం చెప్పుకుని వెళ్ళే ప్రయత్నం చేద్దామండి, ఓకేనా? సో అందుకే మనం ఇక్కడ ఏం చేద్దాం అంటే మొక్కల యొక్క భాగాలు అని చెప్పి మనం హెడ్డింగ్ పెడదాం. ఏమని పెడదామండి? మొక్కల యొక్క భాగాలు అని చెప్పి హెడ్డింగ్ పెట్టే ప్రయత్నం చేద్దామండి. ఏంటండి? మొక్కల యొక్క భాగాలు. సో మొక్కలు మరియు మొక్కల యొక్క భాగాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం కదండి. మరి ఇప్పుడు ఏం చేస్తాం అంటే ఒక చెట్టు, ఒక మొక్క వేసుకొని మొక్కకు సంబంధించిన భాగాలను అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దామండి. సో ఇది నేల అనుకుంటే మీకు ప్రతి కాన్సెప్ట్ కూడా మీకు చెప్పడం జరిగింది. మనం ప్రతి కాన్సెప్ట్ కూడా ఇందులో ఉన్న ప్రతి కాన్సెప్ట్ కూడా మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మొక్కకు నేలలో ఉన్నటువంటి భాగం, ఓకేనా? మొక్కకు నేలలో ఉన్నటువంటి భాగం ఏదైతే ఉందో దాన్ని మనం ఏమని పిలుస్తామంటే రూట్ అని చెప్పి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తామండి? ఈ సాయిల్లో సబ్మెర్జ్ అయ్యి ఉన్నటువంటి భాగం ఏదైతే ఉందో దాన్ని మనం రూట్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. రూట్ అంటే వేరు అంటారు, రూట్స్ అంటే వేర్లు అని చెప్పి మనం అనుకుందాం. రూట్స్ అని చెప్పి రాద్దాం. ఏ రాద్దాం అండి? రూట్స్ అని చెప్పి రాద్దాం. రూట్స్ అంటే వేర్లు.
అయితే ఈ వేర్లకు ఈ ఏదైతే ఈ మెయిన్ యాక్సిస్లో ప్రధాన అక్షంలో ఉన్నటువంటి ఈ వేరైతే ఉందో ఈ వేరుని మనం ఏమని పిలుస్తామంటే మదర్ రూట్ అని చెప్పి మనం పిలవచ్చండి. ఏం పిలవచ్చండి? మదర్ రూట్ అని చెప్పి మనం పిలుస్తాం. లేదా దీన్నే మనము ప్రైమరీ రూట్ అని చెప్పి మనం పిలవచ్చండి. ఏమని పిలవచ్చండి? ప్రైమరీ రూట్ అని చెప్పి మనం పిలుస్తాం. మదర్ రూట్ లేదా ప్రైమరీ రూట్. సో తెలుగులో దీన్ని మనం తల్లి వేరు అని చెప్పి పిలవచ్చండి. ఏమని పిలవచ్చండి దీన్ని తెలుగులో? తల్లి వేరు అని చెప్పి మనం పిలవచ్చు. ఓకేనా? మరి తల్లి వేరుకి ఇరువైపులా, ఓకేనా, మెయిన్ రూట్కి బోత్ సైడ్స్ కూడా ఏంటంటే మనకి ఇలా కొన్ని రూట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో మనకి ఇలా కనబడతా ఉంటాయి. ఓకేనా? రూట్స్కి ఇలా నిర్మాణాలు కొన్ని రూట్స్ పక్కన ఇలా కొన్ని చిన్న చిన్న రూట్స్ అనేవి కనబడతా ఉంటాయి ఇలా. ఓకేనా? చిన్న చిన్న వేర్లు అనేవి కనబడతా ఉంటాయి. చాలా జాగ్రత్త, చాలా క్లారిటీగా చెప్తాను, వినడానికి ప్రయత్నం చేయండి. సో ఈ పక్కన ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో తెలుగులో పార్శ్వపు వేర్లు లేదా పార్శ్వ వేర్లు అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? పార్శ్వ వేర్లు లేదా మనం ఇంగ్లీష్లో లాటరల్ రూట్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? లాటరల్ రూట్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. మరి ఈ లాటరల్ రూట్స్కి ఇరువైపులు కూడా మళ్ళీ ఇక్కడ కూడా చిన్న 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 తల వెంట్రుకలు ఎలా ఉంటాయో తల వెంట్రుకల యొక్క పరిమాణంలోనే, ఓకేనా, తల వెంట్రుకలు ఎలా ఉంటాయో అలా మనకి చిన్న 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 వేర్లు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో కేర్ఫుల్గా గమనించండి. ఇలా చిన్న చిన్న వేర్లు కనబడుతూ ఉంటాయి. వీటిని మనం ఏమని పిలుస్తాం సార్ అంటే రూట్ హెయిర్స్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? రూట్ హెయిర్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. సో తెలుగులో వేరు కేశాలు అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? వేరు కేశాలు లేదా రూట్ హెయిర్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో ఇది బేసికల్గా ఉన్నటువంటి రూట్. మరి వీటి యొక్క ఫంక్షన్స్ ఏంటి, వీటిలో టైప్స్ ఏంటి, అది మన ఇంపార్టెంట్. ఓకేనా? వీటిలో ఫంక్షన్స్ ఏంటి, మరి టైప్స్ ఏంటి, ఇవి ఎలా ప్రాపిగేట్ అవుతాయని తెలుసుకుందాం. ఓకేనా? సో మొదటిగా వేరు యొక్క ఫంక్షన్స్ గురించి మనం మాట్లాడదాం. జాగ్రత్తగా మీరు వినండి. సో వేరు యొక్క ఫంక్షన్స్, ఓకేనా? వేరు యొక్క ఫంక్షన్స్, ఫంక్షన్స్ అంటే తెలుగులో విధులు అని చెప్పి మనం పిలుస్తాం, విధులు. సో వీటి యొక్క ఫంక్షన్స్ ఏంటి సార్? వీటి యొక్క ఫంక్షన్స్ ఏంటంటే మొదటిగా చెట్టుకు కావాల్సినటువంటి లేదా మొక్కకు కావాల్సినటువంటి బలం అనేది చేకూరుస్తాయండి. బలం, బలం అంటే స్ట్రెంగ్త్. ఓకేనా? స్ట్రెంగ్త్ని అందజేస్తాయి.
తర్వాత మెకానికల్ స్ట్రెంత్ని ఇస్తాయండి. ఏంటండి మెకానికల్ స్ట్రెంగ్త్ అంటే యాంత్రిక బలం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు నాన్న? యాంత్రిక బలం. యాంత్రిక బలం అంటే ఏంటంటే మెకానికల్ సపోర్ట్ అన్నాం. ఎప్పుడన్నా కానీ తుఫాన్లు కానీ వరదలు కానీ ఈదురు గాలులు కానీ వచ్చేటప్పుడు ఆ చెట్లు అనేటివి ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రభావానికి అటు ఇటు కదిలిపోకుండా, ప్రభావానికి అటు ఇటు కదిలిపోకుండా నేలలో రిజిడ్గా ఉంచుతాయి అన్నమాట. అదేవిధంగా ఈ వేర్లు అనేవి ఏవైతే ఉన్నాయో మృత్తికా క్షమక్షయాన్ని ఆపుతాయి. ఇది ఇంపార్టెంట్ పాయింట్, ఎక్కడ మీరు చదవరు ఇది, ఓకేనా? మృత్తికా క్షమక్షయం అనేది ఆపుతుంది. ఏంటి సార్ మృత్తికా క్షమక్షయం అంటే? మనం ఇంగ్లీష్లో సాయిల్ ఎరోషన్ అని చెప్పి మనం చెప్పొచ్చండి. ఎప్పుడైనా వరదలు ఏమన్నా వస్తే కనుక సారవంతమైనటువంటి లేదా ఫెర్టైల్ సాయిల్ అనేది షెడ్ అవే, అంటే అక్కడి నుంచి తెగి బయటికి పోతూ ఉంటుంది. ఈ వేర్లు ఉండేటప్పుడు మట్టిని గట్టిగా పట్టుకోవడం వల్ల వాటర్ అనేది కొట్టుకెళ్ళిపోకుండా టాప్ లేయర్, ఇక్కడ సారవంతమైనటువంటి పైన ఉన్నటువంటి లేయర్ని, అంటే సారవంతమైనటువంటి మట్టితో కూడినటువంటి ఈ పొరను మనం ఏమని పిలుస్తాం అంటే హ్యూమస్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? హ్యూమస్ నేల అని చెప్పి పిలుస్తాం. తెలుగులో హ్యూమస్ సాయిల్ అని చెప్పి పిలుస్తారు, లేదా ఫెర్టైల్ సాయిల్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఫెర్టైల్ సాయిల్ అని చెప్పి పిలుస్తారు. దీన్ని తెలుగులో సారవంతమైన నేల అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సారవంతమైన నేల అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సారవంతమైన నేల లేదా హ్యూమస్ సాయిల్ అంటారు. మరి మృత్తికా క్షమక్షయం, హ్యూమస్ సాయిల్ అనేది ఏదైతుంది, ఇది కొట్టుకెళ్ళిపోకుండా ఉండడానికి రూట్స్ అనేవి సపోర్ట్ ఇస్తూ ఉంటాయి, హోల్డ్ చేసి ఉంచుతాయి. తర్వాత వేర్లు అనేవి ఏవైతే ఉన్నాయో నేలలో ఉన్నటువంటి నీరు మరియు ఖనిజ లవణాలు, జాగ్రత్తగా వినండి, నీరు మరియు నేలలో ఉన్నటువంటి ఖనిజ లవణాలను పీల్చుకోవడంలో, గుర్తుపెట్టుకుని ఖనిజ లవణాలను పీల్చుకోవడంలో అంటే అబ్జార్బ్ చేయడంలోని మెయిన్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనండి. నీరు అంటే వాటరు, ఖనిజ లవణాలు అంటే మినరల్స్ అండ్ సాల్ట్స్ లేదా మినరల్ సాల్ట్స్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఓకేనా. ఖనిజ లవణాలను పీల్చి మొక్క యొక్క కాండం ద్వారా, స్టెమ్ ద్వారా మిగిలిన భాగాలకు పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి ఈ రూట్స్ అన్నమాట. అయితే సార్ ఈ నీరు మరియు ఖనిజ లవణాలు ఎలా వెళ్తాయి సార్ అంటే గుర్తుపెట్టుకోండి, ఎలా వెళ్ళే ప్రాసెస్ అంటే వ్యాపనం అనే పద్ధతి. ఓకేనా. వ్యాపనం అనే పద్ధతి, దాన్నే డిఫ్యూజన్, ఆస్మోసిస్ కూడా అప్లై అవుతుంది. అది స్పెషల్ కేసు మీతో మాట్లాడతాను. సో ఇక్కడ డిఫ్యూజన్ లేదా వ్యాపనం అంటే అధిక పీడనం నుండి అధిక పీడనం ఉపయోగించి పంపిస్తాయి. అయితే నేల నుంచి నీటిని తీసుకునే ప్రాసెస్ మాత్రం గుర్తుపెట్టుకోండి. సాయిల్ నుంచి వాటర్ తీసుకునే ప్రాసెస్ అయితే అది మనకి ద్రవాభిసరణం అనే ఒక పద్ధతి ద్వారా గుర్తుపెట్టుకోండి. నేల నుంచి వాటర్ తీసుకునే ఆ కండిషన్లో తీసుకుంటే అది ఆస్మోసిస్ లేదా ఆస్మోసిస్ పద్ధతిలో, అంటే నేలలో తక్కువ ప్రెజర్ ఉంటుంది, ఆ తక్కువ ప్రెజర్ అనేది లోపలికి ఎంటర్ అయిన తర్వాత వేర్ల లోపల నీటి భాగం అనేది ఉంటుంది. దాన్నే మనం ఏమని పిలుస్తుంటే వేరు ఒక రూట్ తీసుకుంటే ఈ రూట్ అనేది ఇలా ఉంటే, ఒక వేరు అనేది ఇలా ఉంటే దీని లోపల నీటి అణువులు అనేవి నీటితో ఫిల్ అయినటువంటి ఏరియాస్ ఉంటాయి. వీటిలో మనం ఏమంటే సెల్ శాప్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? సెల్ శాప్ లేదా మృత్తికా జాలం అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? సెల్ శాప్ లేదా మృత్తికా జాలం అనేది ఉంటుంది. ఇది ఇందులోనికి దీని లోపల వాటర్ అనేది దేని ద్వారా వెళ్తుందంటే ద్రవాభిసరణం అనే పిలుస్తున్నటువంటి పద్ధతి ద్వారా. దేని ద్వారా అండి? ద్రవాభిసరణం అనే పద్ధతి ద్వారా. దీన్నే మనం ఆస్మోసిస్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఆస్మోసిస్. ఈ ఆస్మోసిస్ అని పిలుస్తున్నటువంటి పద్ధతి ద్వారా ఈ మెటీరియల్స్ అనేవి లోపలికి ఎంటర్ అవడం అనేది జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఇక్కడ ఆస్మోసిస్ ఒక్కసారి నీరు వచ్చిన తర్వాత ఈ పైకి, ఓకేనా, ఒకసారి వేరులోకి నీరు వచ్చిన తర్వాత మాత్రం ఈ వాటర్ అనేది ఏదవుతుందో ఈ వాటర్ అనేది పైకి కాండం లోపలికి వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా అప్పుడైతే కనుక ఏం ఫాలో అవ్వాలి సార్ అంటే డిఫ్యూజన్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఏం ఫాలో అవ్వాలండి? డిఫ్యూజన్. డిఫ్యూజన్ అంటే వ్యాపనం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే వ్యాపనం అంటారు. వ్యాపనం లేదా డిఫ్యూజన్ అంటే ఏంటంటే అధిక పీడనం నుంచి అల్ప పీడనానికి అణువుల యొక్క కదలిక. ఓకేనా? అధిక పీడనం నుండి గుర్తుపెట్టుకోండి, అధిక పీడనం నుండి అణువులు అనేవి అల్ప పీడనానికి, గుర్తుపెట్టుకోండి, అధిక పీడనం నుండి అల్ప పీడనమునకు మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో, అణువులు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క కదలిక మనం డిఫ్యూజన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఈ విధంగా మాలిక్యూల్స్ అనేవి పైకి ట్రావెల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి రూట్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో స్ట్రెంత్ ఇవ్వడంలో మేజర్ రోల్ చూపిస్తాను కదా. నెక్స్ట్ మొక్కల యొక్క వేర్లు అనేటివి ఏవైతే ఉన్నాయో వేర్లు అనేవి భూమి లోపలికి వెళ్తాయి. ఎక్కడికి వెళ్తాయండి? ఈ భూమి లోపలికి మొక్కల యొక్క వేర్లు అనేవి వెళ్ళడం జరుగుతుంది. మరి వేర్లు అనేవి లోపలికి అంటే గ్రోత్ అనేది భూమిలోకి చూపిస్తూ ఉంటాయి కాబట్టి దాన్నే మనం ఏమంటే గ్రోత్ టువర్డ్స్ the soil, అంటే నేల వైపు గ్రోత్ని చూపిస్తే దాన్నే జియోట్రోపిజం అని చెప్పి అంటారు. ఇది గతంలో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా, జియోట్రోపిజం అంటారు. అంటే నేల లోపలికి మొక్కల యొక్క పెరుగుదలని చూపిస్తూ ఉండాలన్నమాట. మరి కొన్ని మొక్కలు అంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మడ అడవులు ఉన్నాయండి.
ఓకేనా? వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మడ అడవులు ఉన్నాయి. ఈ మడ అడవుల్లోనే మనకి సుందర్బన్స్ చూసుకుంటే, సుందర్బన్ ఏరియాలో తీసుకుంటే సుందర్బన్ ట్రీస్ ఉంటాయి. ఈ ట్రీస్ యొక్క వేర్లు అనేవి నేలలోకి వెళ్ళి పైకి పొడుచుకుని వస్తాయి అన్నమాట. ఎందుకు వస్తాయి సార్? అలాంటి వేర్లను ఏమంటారు? ఏరియల్ రూట్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. లేదా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వేర్లు న్యూమటాఫోర్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఎందుకు వస్తాయి సార్ పైకంటే, ఇవి శ్వాస పీల్చుకోవడానికి, దేనికంటే శ్వాస తీసుకోవడానికి, శ్వాస తీసుకోవడానికి ప్రత్యేకంగా ఉపయోగపడతాయి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. మరి తర్వాత ఈ వేర్ల గురించి మనం మాట్లాడినప్పుడు, ఓకేనా, వేర్ల గురించి మాట్లాడినప్పుడు ఇంకా ఏం మాట్లాడుతాం సార్ అంటే వేర్లు, వేర్ల యొక్క రకాలు. ఓకేనండి, వేర్లు మరియు వేర్ల యొక్క రకాల గురించి మాట్లాడదాం. అయితే మొదట గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక విత్తనం తీసుకునేటప్పుడు దాన్ని మనం ఎలా క్లాసిఫై చేయాలంటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక రైస్ తీసుకుందాం, ఒక ధాన్యపు గింజ ఇలా ఉంటుంది అనమాట, అంతేనే కాదా? ధాన్యపు గింజ అనేది ఏదైతుందో మనకి ఇలా కనబడుతూ ఉంటుంది. సో రైస్ గ్రెయిన్ అని రాద్దాం దీన్ని, ధాన్యపు గింజ, సీడ్ అనకూడదు. ఓకేనండి, ఒక రైస్ గ్రెయిన్ లేదా ధాన్యపు గింజ నేను తీసుకున్నా, దీన్ని రెండు ఈక్వల్ హాఫ్స్ చేయగలమా అంటే ఈక్వల్ హాఫ్స్ చేయలేము అనమాట. ఏదైతే రెండు ఈక్వల్ హాఫ్స్గా మనం చేయలేమో దాన్ని మనం ఏమంటామంటే ఏకదళ బీజము అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే ఏకదళ బీజము అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. సో ఏకదళ బీజము అని చెప్పి మనం పిలుస్తా ఉన్నాం. ఏమని పిలుస్తున్నామంటే ఏకదళ బీజము. దీన్నే మనం ఏమని పిలుస్తాం అంటే మోనోకాటిలెడన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? మోనోకాటిలెడన్. లేదా దీన్నే మనము ఏమని పిలుస్తాం అంటే మోనోకాట్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? మోనోకాట్. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి, ఎక్కడైతే ఈ విధంగా పార్శ్వ వేర్లు ప్రధాన వేరు ఉందో ఈ వ్యవస్థ ఇలా ఉండే వ్యవస్థ ఏమంటాం అంటే మనం ట్యాప్ రూట్ సిస్టమ్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే మనం ట్యాప్ రూట్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తాం. ట్యాప్ రూట్ సిస్టమ్ అంటే తల్లి వేరు వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ట్యాప్ రూట్ సిస్టమ్ అంటే తల్లి వేరు వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అలా కాకుండా, ఓకేనా, అలా కాకుండా ఈ వరి అంటే మోనోకాట్, ఇప్పుడు చూడండి ఎక్కడైతే ఇలాంటి ట్యాప్ రూట్ సిస్టమ్ ఉందో అక్కడ ఎలాంటి సీడ్స్ వస్తాయంట? డైకాటిలిడనస్ సీడ్స్ వస్తాయి. ఓకేనా, ఇది ఇంపార్టెంట్. అంటే వేరుశనగ పలుకును మీరు పల్లి తీసుకుంటే ఇలా రెండు ఈక్వల్ హాఫ్స్ ఉంటాయి అనమాట. ఇలా రెండు ఈక్వల్ హాఫ్స్ ఉంటే దాన్ని ఏమంటాం అంటే డైకాటిలిడన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? డైకాటిలిడన్. సో తెలుగులో ద్విదళ బీజం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? తెలుగులో ద్విదళ బీజం అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. దాన్నే డైకాటిలిడన్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏ మొక్కల్లో అయితే డైకాటిలిడన్స్ ఉంటాయో, ఎక్కడైతే డైకాట్ ద్విదళ బీజాలు ఉంటాయో అక్కడ ఉండే వేరు వ్యవస్థ తల్లి వేరు వ్యవస్థ. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి.
అలా కాకుండా కొన్ని రకాల మొక్కలు అనగా ఈ వరి లాంటి మొక్కలు వేర్లు తీసుకుంటే ఇలా మీరు వేర్లు గమనిస్తే ఇలా పీచు పీచుగా పీచు పీచుగా దగ్గర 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 మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి. దీన్ని ఏమంటే పీచు వేరు వ్యవస్థ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు నాన్న? పీచు వేరు వ్యవస్థ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. దీన్నే మనం ఫైబర్ రూట్ సిస్టమ్ లేదా ఫైబ్రస్ రూట్స్ అని చెప్పి మనం పిలుస్తారు. సో ఫైబర్ రూట్ సిస్టమ్ లేదా పీచు వేరు వ్యవస్థ అని చెప్పి పిలుస్తారు. ఎక్కడైతే పీచు వేరు వ్యవస్థ ఉంటుందో, ఎక్కడైతే ఫైబర్ రూట్ సిస్టమ్ ఉంటుందో అక్కడ ఉన్నటువంటి వేరు ఏది, అక్కడ ఉన్నటువంటి విత్తనం ఏదంటే మోనోకాట్ లేదా ఏకదళ బీజం అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామండి? ఏకదళ బీజం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తదుపరి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కావాలంటే కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ యొక్క లింక్ కామెంట్ బాక్స్లో లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో డైరెక్ట్గా మీ క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది. ఓకేనండి. అతి త్వరలో రాబోతున్నటువంటి పరీక్షలు, అదేవిధంగా ఉన్నటువంటి పరీక్షలు అన్నింటిలో మనం జయించాలంటే ఖచ్చితంగా ఇలాంటి క్లాసెస్ని మీరు బేసిక్స్తో పాటు వింటే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించవచ్చు. మరిన్ని వివరాల కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. రైట్, ఇది కూడా వీడియో యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Right, thank you, thanks for watching this video. Thank you very much.